వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తుఫాను ధాటికి తడిసిన ధాన్యాన్ని మండల బీజేపీ అధ్యక్షులు కరుణావత్తుల వేణు స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అకాల వర్షాల కారణంగా వరిధాన్యం కుప్పలు పూర్తిగా తడిసిపోయాయని, అలాగే వాతావరణం కూడా రైతులకు అనుకూలంగా లేదు కాబట్టి మ్యాచర్ కండిషన్ లేకుండా కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయాలని, రైతులకు నష్టం కలగకుండా చూడాలని కోరారు. అలాగే నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మాల్యాల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు గండి శ్రీనివాస్, ట్రెజరర్ తాళ్లపల్లి బాలకృష్ణారావు, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు అల్లూరి రవీందర్ రెడ్డి, అకినపల్లి నరసింగరావు, నేవూరి కిషన్, గెంటె మల్లేష్, మరిపల్లి దశరథం పాల్గొన్నారు.
ఖర్చులు బట్టి పైసలు దొరుకుతాయి.
ఒక పత్రాలు ఇయ్యరు. మాకు ఎంత ఇబ్బంది అవుతుంది. వీడికి 24 గంటలు ఆనగొట్టింది. గిట్లే ఉంటుంది ప్రభుత్వం. గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోదు మమ్మల్ని రైతులను?
అందులో ధాన్యం అంతా తడిసి ముద్ద అయింది, జాగా సరిగా లేదు. మళ్ళీ తరపాలు కూడా ఎత్తలేరు మాకు. ఇవ్వమంటే ఇవి సొసైటీ కిందికి రాదు, ఇది రాదు, అది రాదు అని చెప్పి మాటలు మాట్లాడుతారు. ఒక్కొక్కళ్ళు కూడా ఇంతమంది వందల మంది ఉన్నారు కానీ ఒక్కొక్కళ్ళు కూడా ఏ ఒక్క రైతు కూడా ఒక తరపాలు ఇచ్చిన సందర్భం లేదు. కానీ ఇట్లా చేస్తే రైతులు చాలా నష్టపోతారు. మీరు వెంటనే తరపాలు ఇవ్వాలని చెప్పి కమిటీ వాళ్ళకు మీరు అందజేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని
ధాన్యాన్ని రోడ్ల పంటి ఇలాంటి బొందల పంటి ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ గడ్డిలో అలములో అరిగోస పడుకుంటూ అక్కడ రైతులు ఆరబోసుకుంటున్నారు. కానీ పేరుకే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే రైతులకు ఇబ్బంది పెట్టద్దు, తలపాలు తప్పకుండా అందజేయాలని చెప్తారు. కానీ క్షేత్రస్థాయిలో చూస్తే మాత్రం ఏ ఒక్క రైతు కూడా తరపాలు ఇవ్వడం లేదు. ఈ ప్రొద్దు నుండి ఇప్పటి వరకు 2 రోజుల నుంచి విపరీతమైన వర్షం కొట్టినా కానీ ఇప్పటికీ ఒక ప్రజాప్రతినిధి, ప్రజలు ఎన్నుకునే ఎమ్మెల్యే గారైనా లేకుంటే అధికారులైనా కానీ ఇంతవరకు సందర్శించి రైతులను పరామర్శించి వాళ్ళకి ఏ అవసరం ఉంది, ఎలా చేయాలనేది ఇప్పటివరకు పట్టించుకున్న దాఖలాలు లేవు. అలాగే రుద్రంగి మండల బీజేపీ మండల శాఖ తరపున 2 నెలల కిందనే గౌరవ ఎమ్మెల్యే గారికి అలాగే ఎంఆర్ఓ గారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చి మీడియా ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఇంకొక 2 నెలలు అయితే క్రాప్ కోయడం జరుగుతుంది, అప్పటి వరకల్లా ప్రత్యామ్నాయంగా ప్లేసులు చూడాలి. మార్కెట్ కమిటీలో 10% కూడా అడ్డు ఎండిపోవడానికి స్థలం లేదు, 90% బయట ఎండబోసుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళకు ప్రత్యామ్నాయ జాగాలు చూసి ఇప్పటి నుండే అందుబాటులోకి తీసుకొచ్చడం చూడని చెప్పడం జరిగింది. కానీ మేము చెప్తే ఏమంటారంటే ప్రతిపక్షాలు గౌరవమైన సలహాలు ఇవ్వాలంటే చెప్తారు, కానీ మేము సలహాలు ఇచ్చింది మీరు పట్టించుకుంటున్నారని ఈ సందర్భంగా మేము
2 రోజుల నుంచి వర్షం పడుతున్న తరుణం చూసి మరి వరి ధాన్యం కళ్యాల మీద పోసుకున్న రైతులు అరగోస పడుతున్న ఈ రైతు ప్రభుత్వం అని చెప్పుకునే రైతు వ్యతిరేక ప్రభుత్వం మరి ఏనాడు ఇటు వచ్చి చూసిన దాఖలు లేదు. మరి రుద్రంగి మార్కెట్ కమిటీ యార్డ్లో ధాన్యం పోసుకునే ప్లేస్ లేక మరి ఈ గుట్టల పొన్న చెట్ల పొన్న ఎక్కడో ఒక కాడ పోసుకుంటే అక్కడ మరి నీరు నిలువ ఉండి వరి మొత్తం నాశనం, ధాన్యం మొత్తం పాడైపోయి వాళ్ళు అరగోస పడుతున్నా కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మరి ఈ ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని వెంటనే మ్యాచర్ లేకుండా ఎలాంటి ఏది ఒత్తిడి లొక్కకుండా, ఎలాంటి షరతులు లేకుండా ధాన్యాన్ని కొనాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. గౌరవ ఎమ్మెల్యే గారి, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు దయచేసి ఒక్కసారి రైతుల పక్షాన చూడండి. మీరు కొబ్బరికాయలు కొట్టి స్టార్ట్ చేసినామనే కాదు, ఆ కొబ్బరికాయ రైతు ఇంట్లో కొట్టేటట్టు చేయండి మీరు అని చెప్పేసి నేను అంటున్నా. ఈ ధాన్యాన్ని అమ్ముకొని ఏదో సంతోషంగా కొబ్బరికాయలు కొట్టేటట్టు చేయాలి, కానీ మనం కొబ్బరికాయలు కొడితే సరిగా కరెక్ట్ కాదని చెప్పేసి వీళ్ళకి సరైన వసతులు ఇచ్చి, ఏది కవర్లు ఇచ్చి వారికి ఎండబెట్టుకునేటట్టు జాగా చూపిస్తే మరి ఏదో రకంగా వారు పంటను అమ్ముకునే విధంగా ఉంటుంది. కాబట్టి మరి ఇట్లాంటి గోసపడ్డా కానీ ఏ ఒక్క నాయకుడు వచ్చి చెప్పే దాఖలేరని చెప్పేసి వాళ్ళు బాపోతున్నారు. మరి మేము బీజేపీ మండల శాఖ తరఫున మేము ఈరోజు వరి ధాన్యాన్ని పరిశీలించడం జరిగింది. మరి వాళ్ళ బాధ చూస్తే కన్నీళ్ళు ఆగడం లేదు. మరి ఇంత గోసపడుతున్నా ఏ ఒక్క నాయకుడు వచ్చి మేము ఉండాము, మేము రైతులకు మేము భరోసా ఇస్తాము, మేము గిట్టుబాటు ధర కల్పిస్తాము, ఎలాంటి మ్యాచర్ లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా మేము మీ ధాన్యాన్ని కొంటామని చెప్పేసి హామీ ఇచ్చిన నాయకుడు లేడు.